హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ సంఘాలతో సీఎం భేటీ తీపి కబురు 5 శుభవార్తలు అయితే విడుదల. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్గా విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. గౌరవనీయులైన AndhraPradesh ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెలాఖరున రాష్ట్రంలోని ఉద్యోగులు, ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశం కానున్నారు. ఈ సందర్భంగా ఉద్యోగులకు సంబంధించి 5 కీలకమైన శుభవార్తలను ప్రకటించనున్నారు. ఈ నిర్ణయాలు ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం, ఉద్యోగ భద్రత, వేతన పెంపు, పదోన్నతులు మరియు ఇతర ప్రయోజనాలకు సంబంధించి ఉండే అవకాశం అయితే ఉంది. రాష్ట్ర ఉద్యోగుల జీవితాలను మరింత మెరుగుపరిచేలాగా ఈ పలు నిర్ణయాలు తీసుకోవడం గౌరవ ముఖ్యమంత్రి గారి ముఖ్య ఉద్దేశంగా అయితే ఉంది. మరి ఆ 5 కీలకమైన శుభవార్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఇందులో మొదటిది డిఏడిఆర్ అరియర్ పేమెంట్స్. జూలై 2018 నుంచి జూలై 2023 వరకు గల మొత్తం 212 నెలలకు సంబంధించి డిఏ మరియు డిఆర్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వం ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించి వీటిని విడతల వారీగా అయితే చెల్లించేలాగా నిర్ణయం తీసుకోబోతోంది. సో దీని తాలూకా అరియర్స్ తాలూకా టేబుల్ అయితే స్క్రీన్ పైన అయితే చూడవచ్చు. ఏ డిఏకి సంబంధించి ఎన్ని నెలల బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయనేది. ఈ డిఏ డిఆర్ బకాయిలు మరియు చెల్లింపుల వివరాలు ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఒకేసారి వీటన్నిటిని విడుదల చేయకుండా విడతల వారీగా అయితే బకాయిలను విడుదల చేయనుంది. ఇందుకోసం ప్రతి నెల 4 నుంచి 5 వేల కోట్ల రూపాయలను కేటాయించే అవకాశం అయితే ఉంది. బేసిక్ పే ఆధారంగా డిఏ డిఆర్ బకాయిలు జూలై 1, 2018 నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఒక్కొక్క ఉద్యోగికి వారి వారి బేసిక్ని బట్టి ఎంత అమౌంట్ డిఏ అరియర్ రూపంలో రావాల్సినటువంటి టోటల్ అమౌంట్ అనేది స్క్రీన్ పై చూడొచ్చు. 20,000 బేసిక్ పే వారికి 1,54,000, అలాగే 30,000 బేసిక్ పే వారికి 2,31,000, 40,000 బేసిక్ పే వారికి 3,08,000, అలాగే 50,000 బేసిక్ పే వారికి 3,85,000, 60,000 బేసిక్ పే వారికి ఈ విధంగా 4,63,000, 70,000 బేసిక్ పే వారికి 5,40,000, 80,000 బేసిక్ పే వారికి 6,21,000. ఈ విధంగా అయితే స్క్రీన్ పైన చూడొచ్చు. రిమైనింగ్ అన్నీ కూడా. సో మీ మీ బేసిక్ పేని బట్టి మీరు ఈ వీడియోని అయితే పాస్ చేసి ఈ టేబుల్ని అయితే క్షుణ్ణంగా పరిశీలించగలనైతే మనవి.
సో మరి మొత్తానికి ఈ డిఏ బకాయిలకు సంబంధించి చెల్లింపు విధానం ప్రభుత్వం ఒకేసారి మొత్తం చెల్లించడం కాకుండా తక్కువ మొత్తాల్లో విడతల వారీగా అయితే చెల్లించనుంది. ఉద్యోగ సంఘాలతో చర్చించి తుది షెడ్యూల్ని అయితే ప్రకటించనుంది. 2024 మరియు 25 సంవత్సరాల్లో కొత్తగా ప్రకటించాల్సిన 3 డిఏలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. కొత్తగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను కూడా ఈ బకాయిలలో కలుపుతారు. ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు అన్ని బకాయిలను 5 సంవత్సరాల్లోగా పూర్తిగా చెల్లించేందుకు ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నది. డిఏ, డిఆర్ చెల్లింపుల తాజా సమాచారము. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్స్ మొత్తం డిఏ మరియు డిఆర్ రూపంలో 25,000 కోట్ల రూపాయలకు పైగా బకాయిలు కట్టాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే వీటిని విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న 5 సంవత్సరాల కాలంలో ఈ మొత్తం బకాయిలను పూర్తిగా చెల్లించాలని లక్ష్యంగా అయితే పెట్టుకుంది. ఇక రెండవ శుభవార్త, 12వ పీఆర్సీ అప్డేట్. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు 12వ పీఆర్సీ, డిఏ, డిఆర్, ఐఆర్పై తాజా సమాచారము. కదలిక అయితే మొదలైంది. AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అయితే తెలిపింది. ఉద్యోగులు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు కసరత్తులు అయితే ప్రారంభించింది. ఈ నెలాఖరులో అన్ని ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చించనున్నారు. ఈ మేరకు వారితో చంద్రబాబు నాయుడు గారు భేటీ కానున్నారు. 12వ పీఆర్సీ అమలు జరిగితే చాలా లాభాలు అయితే ఉంటాయండి. 12వ పీఆర్సీ ప్రకారంగా న్యూ బేసిక్ పే అనేది వర్తిస్తుంది. అలాగే పీరియాడికల్ ఇంక్రిమెంట్స్, ఇక అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్లో పునరుద్ధరణ, డిఏల రేట్లు, టీఏల రేట్లు కూడా పెరుగుతాయి. హెచ్ఆర్ఏ వంటి స్లాబ్ రేట్లు కూడా పెరుగుతాయి అన్నమాట. సో 12 పిఆర్సీ సంబంధించి టేబుల్ ఇటు స్క్రీన్ పైన అయితే చూడొచ్చు. ఇక మూడోది ఐఆర్ అప్డేట్. సో రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల హామీ పుస్తకం అండి ఇది. సో ఈ యొక్క మేనిఫెస్టోలో చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తామని ఈ విధంగా వాగ్దానం చేసిందనమాట. ఈ మేరకు ఉద్యోగ పెన్షనర్స్ 30% తగ్గకుండా ఐఆర్ ఇవ్వాలని కోరుతున్నారు. 30% ఐఆర్ ఇచ్చినట్లయితే ఎంత బేసిక్ వారికి ఎంత ఐఆర్ అనేది వస్తుందనేది స్క్రీన్ పైన చూడొచ్చు టేబుల్లో. ఐఆర్ అనేది డైరెక్ట్గా గ్రాస్ అమౌంట్లో కలుస్తుంది అనమాట. ఎందుకంటే ఐఆర్లో ఎటువంటి డిడక్షన్స్ ఉండవు. సో 70,000 రూపాయలు బేసిక్ పే వారికి 21,000 రూపాయలు అదనంగా ఐఆర్ రూపంలో అయితే అందుతాయి. అలాగే రిమైనింగ్ వారందరికీ కూడా చెక్ చేయవచ్చు. ఇక మొత్తానికి పీఆర్సీ ఆలస్యమవుతున్న క్రమంలో ఐఆర్ని అయితే ఖచ్చితంగా ప్రకటించాలని ఉద్యోగ పెన్షనర్స్ పట్టుబట్టారనమాట. ఇక పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే 11వ పీఆర్సీ ప్రకారంగా 2018 నుంచి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు చెల్లించేలాగా, అలాగే ఈహెచ్ఎస్ 12వ పీఆర్సీ కమిషన్ నియామకము, ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఐఆర్ను వెంటనే ప్రకటించాలని కోరుతున్నారు. రిటైర్మెంట్ బకాయిలను కూడా చెల్లించాలి. బహుళ సంఘాల్లో సభ్యత్వాలను ప్రభుత్వమే రద్దు చేయాలి. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్కు 16% హెచ్ఆర్ఏ ప్రకటించారు.
ఉత్తర్వులు జారీ చేయాలి ఈ మేరకునైతే కోరుతున్నారు. గత ప్రభుత్వం హయాంలో తీవ్రంగా నష్టపోయిన ఉద్యోగ వర్గానికి న్యాయం చేయాలి. ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం ప్రభుత్వ చొరవ చూపాలి. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు, పెన్షనర్స్ తీవ్రంగా నష్టపోయారు కాబట్టి ప్రధానంగా 11వ పీఆర్సీ ద్వారా, రివర్స్ పీఆర్సీ ద్వారా గతంలో సంపాదించుకున్న రాయితీలు కూడా కోల్పోయామని ఉద్యోగులు కోరుకున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందున ఉద్యోగ వర్గం అంతా ఎన్నో ఆశలతో ప్రభుత్వంపై ఆశలు పెట్టుకున్నారని, ఉద్యోగ ఆశలకు అనుగుణంగా దీర్ఘకాలికంగా పరిష్కారం కాని ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే ప్రత్యేక చొరవ తీసుకొని సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. పెన్షనర్ సమస్య అయినటువంటి additional quantum of pension so తిరిగి పునరుద్ధరించాలి. ఈ మేరకు రాష్ట్రంలో ఉన్న 4 లక్షల మంది పెన్షనర్స్కు న్యాయం జరిగేలాగా చూడాలని అయితే కోరుతున్నారు. ఈహెచ్ఎస్ కార్డు యొక్క ముఖ్య ఉద్దేశమైనటువంటి క్యాష్లెస్ ట్రీట్మెంట్ ప్రతి ఉద్యోగ పెన్షనర్స్కి కూడా అందేలాగా చర్యలు తీసుకోవాలని అయితే కోరుతున్నారు. ఇక మహిళా ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వ మహిళా ఉద్యోగులతో సమానంగా అయితే చైల్డ్ కేర్ లీవ్స్ ప్రకటించాలని కోరుతున్నారు. ఇకపోతే ఖాళీలు భర్తీ ఐదవ శుభవార్త అండి. కారుణ్య నియామకాలు రెగ్యులరైజేషన్ ప్రక్రియ, కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు గత ప్రభుత్వ హయాంలో కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చి కేవలం కొంతమంది ప్రధానంగా ఆ శాఖలో మరియు మరికొన్ని శాఖల్లో వారిని 2023 యాక్ట్ 30 ప్రకారంగా క్రమబద్ధీకరణ చేశారని, విద్య మరియు ఇతర శాఖల్లో పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగులను నేటికి క్రమబద్ధీకరించలేదని, కనుక మిగిలిపోయిన కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే క్రమబద్ధీకరించాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా చిరు ఉద్యోగులకు వర్తించేలాగా అయితే చర్యలు తీసుకుని ఉద్యోగులను ఆదుకోవాలని అయితే కోరుతున్నారు. ఉద్యోగ పెన్షన్స్కు చెల్లించాల్సిన బకాయిలను వీటన్నింటినీ సకాలంలో చెల్లించేలాగా చూడాలని ఉద్యోగులు కోరుతున్న నేపథ్యంలో సో ఉద్యోగ సంఘాలతో ఈ నెలాఖరున సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే భేటీ కానున్నారనమాట. ఈ మేరకు వీటన్నిటికి సంబంధించి ఒక కీలక నిర్ణయం అయితే వెలువడబోతుందనేది తాజా సమాచారం ఫ్రెండ్స్.